జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, సీమంతము ఎందుకు చేస్తారు? గర్భం ధరించిన స్త్రీలు గర్భదోషాలు తొలగిపోవటానికి ఈ సీమంతం చేస్తారు. అంతేకాదండి, కడుపులో ఉన్న బిడ్డకి తల్లికి భూతాది గ్రహ దోషాలు ఏవి సోకకుండా ఉండడానికి, సుఖప్రసవము అవ్వడానికి ఈ సీమంతము చేస్తారు. వేడుకగా జరిగే ఈ కార్యక్రమం మంత్రపూర్వకంగా జరిగితే మరింత మంచిది. ఈరోజు ఇంకొక విషయం తెలుసుకుందాము. డబ్బు వృధా చేసుకుంటే మళ్ళీ సమకూర్చుకోవచ్చు, కానీ కాలాన్ని వృధా చేసుకుంటే మళ్ళీ తిరిగి పొందలేము. కాబట్టి అందరం కాలాన్ని అంటే సమయాన్ని భగవత్ చింతన కోసం సద్వినియోగపరుచుకుందాం. జై శ్రీమన్నారాయణ.